Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. దాదాపు అరవై తొమ్మిదేళ్ల వయసులో కూడా వరుస సినిమాలో నటిస్తూ ఔరా అనిపిస్తున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. గతేడాది భోలాశంకర్ తర్వాత మెగాస్టార్ చిరంజీవి గారి నుండి విశ్వంబర అనే సినిమా రాబోతున్న సంగతి మనకందరికీ తెలిసిందే. బింబిసార దర్శకుడు మల్లిడి వశిష్ఠ దీనికి దర్శకుడు. ఇదొక సోషల్ ఫ్యాంటసీ మూవీ. టీజర్ ఇటీవల రిలీజ్ అయింది. అందులోని విఎఫ్ఎక్స్కి కొంత నెగిటివ్ ఫీడ్బ్యాక్ వచ్చిన సంగతి మనకందరికీ తెలిసిందే. రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి రిలీజ్ అనుకున్నారు. కానీ గేమ్ చేంజర్ గురించి ఈ సినిమాను వాయిదా వేశారు. అలాగే మరోపక్క విశ్వంబర విఎఫ్ఎక్స్ విషయంలో మరింత కేర్ తీసుకోవాలని టీం భావిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇలా వరుస సినిమాలతో మెగాస్టార్ చిరంజీవి గారు ఈనాడు బిజీగా ఉన్న విషయం తెలిసిందే. ఇప్పటికే అనేక గౌరవాలను, అవార్డులు అందుకున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారికి యుఎస్ఏలో అరుదైన గౌరవం దక్కిందట. దీంతో షాక్లో ఉందట ఇండస్ట్రీ. యుఎస్ఏలో ఉన్న తెలుగు వాళ్ళు మెగాస్టార్ చిరంజీవి గారికి సన్మానం చేరున్నారట. దీనిపై అధికార ప్రకటన త్వరలోనే రానుంది. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తున్న విశ్వంబర చిత్రాన్ని యువి క్రియేషన్ సంస్థ నిర్మిస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై ఐదు సమ్మర్ కానుకగా ఈ చిత్రాన్ని విడుదల చేయాలని చూస్తూ ఉన్నారు. మే తొమ్మిదిన డేట్ ఈ చిత్రానికి విడుదల చేయాలని టీం భావిస్తున్నట్లు సమాచారం అందుతోంది. దీనిపై అధికార ప్రకటన త్వరలోనే రానుంది.